పట్టణానికి దూరంగా ఉన్న ఒక చిన్న పల్లెటూరులో బ్రాహ్మణ దంపతులు సత్యనారాయణ, లక్ష్మి నివసించేవారు. చాలా సంవత్సరాల పాటు వారు పిల్లల కోసమని తపస్సు చేశారు. చివరికి వారి ప్రార్థనలకు ఫలితంగా ఒక అద్భుతమైన శిశువు జన్మించాడు. పండితులు ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపోయారు. ఇతని ముఖం చంద్రుని వలె ప్రకాశిస్తుంది అని వారు అనుకున్నారు. అందుకే అతనికి బాలచంద్రుడు అనే పేరు పెట్టారు. బాలచంద్రుడు చిన్నప్పటి నుంచే తెలివితేటలు కలిగినవాడు, ధైర్యశాలి. ఒకరోజు గ్రామంలో ఒక విషసర్పం వచ్చి ప్రజలను భయపెట్టింది. కానీ బాలచంద్రుడు తన తెలివితో అది హానికరమైనది కాదని అర్థం చేసుకొని దానిని వేరే ప్రదేశానికి తరలించాడు. అప్పుడు గ్రామ ప్రజలు ఈ బిడ్డ అసాధారణ శక్తి కలిగిన వాడు అని అభిప్రాయపడ్డారు. అదే సమయంలో రాజ్యంలో ఓ పెద్ద అపశృతి జరిగింది. రాజకుమార్తె రాత్రిపూట అకస్మాత్తుగా మాయమైపోయింది. రాజు ఆ విషయాన్ని తెలుసుకొని చాలా బాధపడ్డారు. ఎవరో మహామాయావంతుడు ఆమెను అపహరించాడు అని అందరూ అనుకున్నారు. రాజభవనంలో సమావేశమైన మంత్రిమండలి దీనికి కారణం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేసింది. జ్యోతిష్కుడు నక్షత్రాలను పరిశీలించి ఈ రాజకుమార్తె ఓ మాయాశక్తి వల్ల అదృశ్యమయ్యింది. దాని వెనుక ఓ శక్తివంతమైన రాక్షసుడు చెయ్యి ఉంది అని చెప్పాడు. రాజు చాలా ఆగ్రహంతో ఈ విషయం ఛేదించగలిగిన వారికి భారీ బహుమానం అందచేస్తాను అని ప్రకటించాడు. ఈ వార్త విన్న బాలచంద్రుడు రాజును కలిసేందుకు కోటకు వెళ్ళాడు. అతను ధైర్యంగా రాజు ఎదుట నిలబడి, మహారాజా, మీ కుమార్తెను నేను వెతికి తెచ్చే బాధ్యత నాకు ఇవ్వండి అని చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయాడు. బాలచంద్ర, నువ్వింకా చిన్నపిల్లాడివి. ఇది సాధారణమైన విషయమైతే కాదు. అది ఒక మహామాయాశక్తి పని అని చెప్పాడు. కానీ బాలచంద్రుడు ధైర్యంగా సమాధానం చెప్పాడు. రాజా, ధైర్యం, బుద్ధి, క్షమ ఉంటే ఏ శక్తినైనా జయించవచ్చు. మీ అనుమతిని ప్రసాదించండి అని రాజు అతని ధైర్యాన్ని చూసి మెచ్చుకొని, నీ ధైర్యం చూసి చాలా సంతోషంగా ఉంది. నీకు ఈ అవకాశం ఇస్తున్నాను అని అనుమతించాడు.
బాలచంద్రుడు జ్యోతిష్కుడు చెప్పిన సూచనలతో అడవిలోకి ప్రయాణించాడు. అతను పక్షిరాజు కోటను దాటి మాయా గుహలోకి ప్రవేశించాడు. గుహలోకి అడుగు పెట్టగానే అంతా చీకటి, గాలిలో విచిత్రమైన శబ్దాలు. అతనికి తెలియకుండానే అతని మీద రాక్షసుడు మాయాశక్తులతో దాడి చేశాడు. కానీ బాలచంద్రుడు ధైర్యంగా, తెలివిగా ఆ దాడిని తప్పించుకున్నాడు. గుహలో ఇంకా లోపలికి వెళ్ళినప్పుడు ఒక రాక్షసుడు కృష్ణాకాయమైన రూపంలో పెద్ద పంజాలు, భీకరమైన కళ్ళతో కనిపించాడు. నువ్వెవరు? నా గుహలోకి ఎలా వచ్చావు అని గర్జించాడు. బాలచంద్రుడు తన ధైర్యంతో, నాకు భయం లేదు రాక్షసుడా, నువ్వు నా రాజకుమార్తెను విడిచిపెట్టాలి అని గట్టిగా చెప్తాడు. రాక్షసుడు నవ్వుతూ, నువ్వు చిన్నపిల్లవాడివి, నా శక్తిని నువ్వు గెలవలేవు అని అన్నాడు. కానీ బాలచంద్రుడు ముందే ఓ గుహ రహస్యం తెలుసుకొని వచ్చాడు. గుహలో ఉన్న మహాయంత్రాన్ని శివనామంతో సక్రియం చేసి రాక్షసుడిని బంధించేశాడు. రాక్షసుడు బాలచంద్రుడిని తెలివికి ఆశ్చర్యపడి తన శక్తిని కోల్పోయి మట్టిలో కలిసిపోయాడు. రాజకుమార్తెను రక్షించిన బాలచంద్రుడు రాజ్యానికి తిరిగి వచ్చాడు. రాజు అతని ధైర్యాన్ని చూసి, నువ్వు నిజమైన వీరుడు, నీకు నా రాజ్యాన్ని ఇస్తాను అని ప్రకటించాడు. కానీ బాలచంద్రుడు అణుకువగా, నా ధ్యేయం న్యాయం చేయడం మాత్రమే, రాజ్యం పరిపాలించాలనే ఆశ నాకు లేదు అని చెప్తాడు. అంతలో ప్రజలు ధీర బాలచంద్రుడికి జై అని నినాదిస్తూ అతన్ని ఒక నిజమైన వీరుడిగా కీర్తించారు. ఈ కథ ద్వారా తెలివి, ధైర్యం, న్యాయం ఉంటే ఎంతటి ప్రమాదాన్నైనా ఎదుర్కొనవచ్చని సందేశం ఇస్తుంది. బలమైన శరీరంతో కాదు, బలమైన హృదయంతో నిజమైన విజయాన్ని సాధించవచ్చు అని ఈ కథ మనకు బోధిస్తుంది. మరి మన బాలచంద్రుడి కథ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్, కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.